సో గణేష్
చెప్పనా?
Akuthotapalli Eagles versus Kalwakurthy eleven bullet ప్రస్తుతం జరుగుతున్న సెమీఫైనల్ హోరాహోరీ మ్యాచ్ రెండవ ఇన్నింగ్స్ తుది దశకు వచ్చింది.
Sankranti ఇక్కడేనా? రేపు షాద్నగర్ ఉన్నట్టుందిగా. బీఎస్పీ పార్టీ, బీఎస్పీ చలో షాద్నగర్ అనుకుంటున్నా.
చూడాలి రిజల్ట్ ఎవరి తరపున. వైడ్
వైడ్ గా నమోదైంది. మరి కేవలం మరి కేవలం ఈ ఓవర్లో ఒక ఒక బంతి మాత్రం మిగిలి ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. చివరి రెండు ఓవర్లలో మ్యాచ్ విజయం ఎవరి సొంతమవుతుంది. దీనివల్ల
మరికొద్ది క్షణాల్లో గాల్లో పంపిస్తున్నాడు.
అద్భుతం, అద్భుతమైన బంతి.
కార్నర్ దగ్గరకు వస్తున్నాడు, దగ్గరకు వస్తున్నాడు.
పెడతా.
ఇంతకుముందు అద్భుతమైన క్యాచ్ అనుకున్నాను, కానీ కొంచెం ఫీల్డర్ నిర్లక్ష్యం వల్ల అయిపోయింది.
ఏ సర్పంచ్ సాబ్, బాగున్నావా అన్న? పార్టీ రాత్రికి
అది ఎందుకంటే కాన్ఫిడెన్స్ గా ఉన్నాడు ఫీల్డర్ పట్టడానికి.
అవుతున్నాయని
ఐదు వికెట్ల నష్టానికి నాలుగు ఓవర్లు పూర్తయింది. చివరి రెండు ఓవర్లు కానీ ఇంతకుముందు అద్భుతమైన బౌలింగ్ చేశాడు.
అయిపోయింది.
ఒక చక్కటి ప్రదర్శన అయినప్పటికీ సిక్సర్.
అద్భుతమైన సిక్స్ అది భారీ బౌలింగ్ లో చక్కగా కొట్టడం జరిగింది ఆకుతోటపల్లి బ్యాట్స్మెన్. చూద్దాం ఏం జరుగుతుందో. తుప్పల చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన తాలూకా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ లో అద్భుతమైన స్పందన. ఎనభై రెండు టీములుగా పాల్గొన్నాయి. ఇందులో అద్భుతమైన సిక్స్. భయ్యా మాకేం కనబడతలేదు, కొంచెం క్లియర్ చేయండి ప్లీజ్.
కొంచెం కల్వకుర్తి తాలూకా స్థాయిలో
అద్భుతమైన స్పందన, అద్భుతమైన షాట్, అద్భుతమైన సిక్స్. ఆకుతోటపల్లిని ఎక్కడో పెట్టే బ్యాట్స్మెన్ ఎవరు ఎవరు అని ఎదురు చూస్తున్నప్పుడు ఒక ఆశ జ్యోతిగా వెలుగుతున్నాడు బ్యాట్స్మెన్.
చూడాలి చివరి రణరంగానికి తలకొండపల్లి టీంతో పోటీ పడడానికి కల్వకుర్తి లెవెన్ బుల్లెట్స్ వస్తున్నాయా, ఆకుతోటపల్లి ఈగిల్స్ వస్తున్నాయా?
చూద్దాం. శ్రీరామ్ మరికొద్ది సేపట్లో చూడబోతున్నాం. ఆకుతోటపల్లి ఆకుతోటపల్లి ఈగల్స్ లో రామా రామా అని పలికే శివరాముడు పలికినట్టుగా శ్రీరామచంద్రుడు వచ్చాడు, కొడుతున్నాడు. ఎక్కడ పడితే అక్కడ సిక్స్లే.
అద్భుతమైన సిక్స్ ఓవర్ మోగిస్తున్నాడు.
శ్రీరామచంద్రుడు సాయిరాం రూపంలో ఇటు సైడ్ కృష్ణుడు కృష్ణ రూపంలో
చూద్దాం ఎవరు ఏం చేస్తారు. అందించే అవకాశాలు ఉన్నాయా? ఓ మరో బంతి, మరో భారీ షాట్ కోసం ప్రయత్నం జరిగింది, కానీ ఫీల్డర్ చేతిలో బాల్ ఉంది. ఒక పరుగు
లేదు,
రెండు రన్లు కూడా పొందడం జరిగింది ఆకుతోటపల్లి టీం. అద్భుతంగా
కల్వకుర్తి లెవెన్ బుల్లెట్స్ తక్కువ కాదు నరసింహ.
అద్భుత
చక్కటి క్రీడా ప్రదర్శన, మంచి
చాలా మంచి స్పోర్ట్ ప్రతి బంతిని ఒక బుల్లెట్ లా విసురుతున్నారు.
విభాగంలోనూ చక్కటి బౌలర్లు, బ్యాట్స్మెన్, ఫీల్డర్లు తీసుకున్నటువంటి టీం. చూడాలి ఏమవబోతుందో. మరికొద్ది సేపట్లో ఫైనల్ జరగబోతుంది.
అది తీస్తున్నా, వీడియో తీస్తున్నా, లైవ్ ఇస్తున్నా. ఎందుకు గాబరా పడతారు?
అద్భుతమైన షాట్, అద్భుతమైన క్యాచ్ క్యాచ్ అందించడం జరిగింది ఆకుతోటపల్లి వాళ్ళు. దీంతో వికెట్ నష్టం ఆకుతోటపల్లికి.
ఈయన బుచ్చిబాబు అని
తమ్ముడు సాయిరాం.
ఏడవ ఓవర్లో చివరి రెండు బంతులు మాత్రమే మిగిలి ఉన్నాయి. చూద్దాం, ఎనిమిది బాళ్లలో పద్దెనిమిది పరుగులు చేయాలి.
కండ భరితంగానే ఉంది.
ఎనిమిది బంతుల్లో పద్దెనిమిది పరుగులు మాత్రమే చేయాలి.
తాలూకా స్థాయి క్రికెట్ టోర్నమెంట్, ఆహ్లాదకరమైన వాతావరణం, హరివిల్లులతో నింపుకున్నటువంటి పొద్దున్న ఒక చక్కటి క్రీడా స్ఫూర్తితో నింపుకున్నటువంటి తలకొండపల్లి మండల కేంద్రపు ప్రస్తుత గ్రౌండ్ లో ఉప్పల వెంకటేశన్న గారి పుట్టినరోజు సందర్భంగా జరుగుతున్న
ఈ టోర్నమెంట్ లో పెద్ద షాట్ అది.
చూడాలి. ఒక చక్కటి ఫీల్డింగ్ ప్రదర్శన కల్వకుర్తి లెవెన్ బుల్లెట్స్ నుంచి రెండు రన్ల అవకాశం.
లెవెన్ బుల్లెట్స్ ఎక్కడ ఎక్కడ తగ్గట్లేదు. లెవెన్ బుల్లెట్స్ ఎక్కడ తగ్గట్లేదు. ప్రతి బంతిని కట్టడి చేస్తున్నారు. ప్రతి బంతిని కట్టడి చేస్తున్నారు. లెవెన్ బుల్లెట్స్ ఎక్కడ తగ్గట్లేదు. ఆకుతోటపల్లి గెలుపు కోసం గెలుపుని అంత ఈజీగా వదులుకోవడానికి సిద్ధంగా లేదు.
ఆరు బాళ్ళకు
ఆరు బాళ్ళల్లో పదహారు పరుగు పరుగులు మాత్రమే చేయాలి. చూద్దాం ఏ విధంగా ఈ యొక్క ఓవర్లో
చివరి ఓవర్ వరకు తీసుకొచ్చిన మ్యాచ్, రణరంగంలా జరుగుతున్న match Akutondapalli Eagles versus Kalwakurthy eleven Bullets.
eleven Bullets చూద్దాం ఎవరు సొంతం అవుతుందో, ఫైనల్ కి ఎవరు వస్తారు ఇరు ఇరువురు జట్లలో.
ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం, పచ్చటి పొలాల మధ్యలో
అద్భుతమైన హోరు.
ఇటువంటి చక్కటి వాతావరణాన్ని మనకి సృష్టించినటువంటి తలకొండపల్లి మండల కేంద్రానికి శుభాకాంక్షలు చెప్పాలి.
ఉప్పల చారిటబుల్ ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన ఉప్పల ప్రీమియం లీగ్ ఈ క్రికెట్ టోర్నమెంట్ కి వస్తున్న ఆదరణ అభిమానాలు అందరినీ కొనియాడి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. దీనికి సహకరించిన క్రీడాకారులందరికీ వందనాలు. మరొక ఇదొక డాక్టర్ సాబ్ మరొక సంవత్సరం వరకు చెప్పుకునేలాగా జరుగుతుంది ఈ టోర్నమెంట్.
విపిఎల్ అంటే ఉత్సాహంతో మరో మరో రెట్టింపు ఉత్సాహంతో నెక్స్ట్ విపిఎల్ టూ ఎలా జరుగుతుందో చూడాలి. చాలా స్పందన ఉంది విపిఎల్ వన్ కి. బ్రదర్ ప్లీజ్ టైం డిలే చేయకూడదు.
అంపైర్లకు సహకరించాలండి.
Brother please cooperate with us.
ఇరు వర్గాలు కూడా అంపైర్లకు సహకరించాలండి ప్లీజ్.
Outers pitch నుంచి బయటకు వెళ్ళండి brother please. Okay done.
వెనక సైడు వెనక సైడు బయటికి వెళ్ళాలండి.
అద్భుతమైన బౌలింగ్ ప్రదర్శన. దీంతో ఒక డాట్ బాల్ కల్వకుర్తి నుంచి.
చివరి ఐదు బంతులు.
జిల్లు జిల్లు మంచి బౌలింగ్ ప్రదర్శన కూడా కనబరుస్తున్నాడు. అద్భుతమైన బ్యాటింగ్ చేశాడు జిల్లు ఇంతకు ముందుకు మొదట హాఫ్ లో.
Akthotapalli batsmen on field Kittu మరియు శ్రీను. ప్రస్తుతం బౌలింగ్ చేస్తున్న బౌలర్ జిల్లు. మొదటి ఓవర్ పది పరుగులు ఇప్పించుకొని రెండో ఓవర్ ఇప్పుడు మొదలు పెట్టినారు. ఒక బంతి అయిపోయింది.
ఓ
ఒక చక్కటి వికెట్.
ఓ మరో వికెట్ కోల్పోవడం జరిగింది ఆకుతోటపల్లి టీం. దీంతో వీళ్ళ టార్గెట్ ఏమవుతుందో చూడాలి.
Uppala charitable trust chairman Uppala Venkatesh గారి జన్మదిన సందర్భంగా కల్వకుర్తి సాయి క్రికెట్ టోర్నమెంట్ కు ఇచ్చేసినటువంటి ప్రేక్షకులకు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు అన్నగారి జన్మదినం కావడం, సంక్రాంతి పండుగ వేళ ఇతర ప్రాంతాల నుంచి కూడా పల్లెటూర్లకు ప్రయాణమయ్యే సమయంలో అన్నగారి బర్త్డే సందర్భంగా విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాము. చక్కటి వాతావరణం, సాయంకాలం వేళ.
ఐఫోనా? ఐఫోనా? జర్ర ఒక పది నిమిషాలు ఏరా పవర్ ఛార్జింగ్. సీ కేబులా? ఐఫోన్కి సీ కేబులా?
అద్భుతమైన క్యాచ్ మిస్ అయింది. అద్భుతమైన బంతి కల్వకుర్తి
ప్రస్తుతం నడుస్తున్న match Akthotapalli Eagles versus Kalwakurthy eleven Bullets.
eleven bullets. చూద్దాం ఏం జరుగుతుందో.
చివరి సెమీఫైనల్.
ఓవర్
ఈ మ్యాచ్ లో గెలిచిన వారు ఫైనల్ కి వెళ్తారు.
No no
extra
వైడ్ గా నమోదైంది. గణేష్ అదో చివరి చివరి మూడు బాల్లో పదమూడు పరుగులు సాధించాల్సిన అవసరము.
బ్రదర్ బానా? మనోని ఇచ్చేదంటే అయిపోయేది ఫస్ట్.
చూడాలి ఏం జరగబోతుంది. హోరాహోరీ సెమీఫైనల్ మ్యాచ్.
ఇంకొక
చివరి రెండు పరుగులు కావాలి.
ఏంటంటే అంతే, ఇంకా
అంపైర్ కు సహకరించాలండి ఇరు వర్గాలు కూడా. ఎవరు కూడా అవుట్ సైడర్స్ రాకూడదు ఫీల్డ్ మధ్యలోకి. చుట్టూరా ఉన్నటువంటి ఒక రెపరెపలాడే జెండాల మధ్యలో బౌండరీ, ఆ బౌండరీకి యువతల మాత్రమే ప్రేక్షకులు ఉండాలండి.
రెండు రెండు బాల్ మాత్రమే, ఏడు పరుగులు.
మ్యాచ్ కి సహకరించాలి అందరినీ కోరుకుంటున్నాం.
ఓ ఇంకొక చివరి బాల్ మాత్రమే మిగిలి ఉంది.
ఓ
చూద్దాం ఏం చేస్తుందో. ఇంకొక పరుగు సాధ్యమేనా? ఓ వీళ్ళు సాధ్యమే, చేసేసారు కూడా. ఒక ఫోర్ కొడితే ఒక ఫోర్ కొడితే డ్రా అవుతుంది, సిక్స్ కొడితే విన్ అవుతుంది. ఒక చివరి బంతి ఏం జరుగుతుందో చూద్దాం.
చూడాలి నరసింహ, చివరి బంతికి సుమారు ఐదు పరుగులు కావాలి. బంత ఐదు పరుగుల.
ఊపులో రాయా మీరంతా.
వీర స్వర్గమా అన్నట్టుంది ఇక్కడ. ఒక బంతి నాలుగు ఉన్నాయా?
ప్రేక్షకులారా, కనువింపైనటువంటి మంచి సెమీఫైనల్ మ్యాచ్.
సిద్ధం కాండి, వారు చూడడానికి సిద్ధం కాండి.
నరసింహను ఒకటి గుర్తించాలి, ఒకవేళ ఈగిల్స్ ఒక ఫోర్ కొట్టిందంటే మ్యాచ్ డ్రా అవుతుంది.
డ్రా అవుతుంది. అవును
సూపర్ ఓవర్ పోతుంది నరసింహ.
అవును, సిక్స్ కొడితే డిక్లేర్ అయిపోతుంది, విజయం సొంతం అయిపోతుంది. సిక్స్ కొట్టాలని అందరూ ఆకాంక్షిస్తున్నారు. కమాన్ ఆకుతోటపల్లి టీం, కానీ లెవెన్ బుల్లెట్స్ ఆమ్ కసీసే కమ్ని అంటున్నారు.
ఒక చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో విపిఎల్ ఉప్పల ప్రీమియర్ లీగ్ చివరి దశకి వచ్చింది. ఫైనల్ మ్యాచ్ దగ్గరలో ఉంది.
చూద్దాం. ఇద్దరు ఇరు జట్లు ఎనభై రెండు టీంలను డి డి అంటే డి అనుకుని దాకా వచ్చాయి. నాలుగు పరుగులు చేశారు. డ్రా బయటికి వెళ్ళాలి ప్లీజ్, టైం లేదు, నెక్స్ట్ మ్యాచ్ ఉంది.
తమ్ముళ్ళు అందరూ బయటికి రావాలి, అందరు బయటికి రావాలి, అందరు బయటికి రావాలి జల్దీ.
అవుటర్స్ అందరూ బయటికి వెళ్ళాలి. Please cooperate with us brother, please cooperate with us. క్రీడాకారులు అందరూ సహకరించాలి దయచేసి.
ఒక రణరంగం అనే చెప్పుకోవాలి నరసింహ. హోరాహోరీ టీములు, ఎనభై టీములు ఉప్పల ప్రీమియర్ లీగ్ లో మొట్టమొదటిసారిగా కల్వకుర్తి తాలూకా స్థాయిలో ఇన్ని టీములతో ఇంత పెద్ద మ్యాచ్ పెట్టించడం చాలా పెద్దది.
ఎంపైర్ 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 నిర్ణయం ప్రతి నిర్ణయం వాళ్ళు చెప్తారు. What happened what happened?
Super over, one over extra. ఇద్దరు ఇద్దరికి ఆరు ఆరు బంతులు మాత్రమే. ప్లీజ్.
అందరూ సహకరించాలి మిత్రమా. ప్రేక్షకులందరూ చూస్తున్నట్టుగానే కనువింపైన పుట్టినరోజు సందర్భంగా ఒక కనువింపైనటువంటి మ్యాచ్, చివరి సెమీఫైనల్ మ్యాచ్ Eagles versus Kalwakurthy eleven bullets నడుస్తుంది.
అద్భుతం,
ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఫీల్డ్ బౌండరీ లోపల కేవలం మ్యాచ్ కి సంబంధించిన వాళ్ళే ఉండాలి, ఎవ్వరు కూడా ఉండకూడదు అని కోరుకుంటున్నాం.
అద్భుతమైన క్షణాలు,
కేవలం రెఫరీస్ మరియు కేవలం మ్యాచ్ కి సంబంధించిన వాళ్ళే ఉండాలి. ప్రస్తుతం ఆకుతోటపల్లి ఈగిల్స్ మరియు కల్వకుర్తి లెవెన్ బుల్లెట్స్ ఇరు వర్గాలు కూడా సమవుజ్జీలుగా ఉన్నారు. చివరి సూపర్ ఓవర్ దగ్గరికి వచ్చింది ఈ సెమీఫైనల్ మ్యాచ్. ఇద్దరికి కూడా ఆరు ఆరు బాల్ ఇస్తారు. ఆరు ఆరు బాళ్లలో ఎవరు ఎక్కువ కొడతారో వారు మాత్రమే విజయం సాధించి చివరి పోరుకు వెళ్తారు.
అద్భుతం.
నరసింహ
విపిఎల్ లో మధుర క్షణాలు. ఓపెనర్స్ తొందర వచ్చారు బ్రదర్.
బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ వస్తున్నారు.
చివరి ఓపెనర్స్ ఇద్దరు బ్రదర్, ఓపెనర్స్ ఇద్దరు వచ్చేసారు బ్రదర్ చివరి ఓవర్ కి. విపిఎల్ లో అద్భుతమైన క్షణాలు నమోదవుతున్నాయి. ప్రతి బాల్ ప్రధానంగా చేస్తున్నారు. చూద్దాం ఈ ఆరు ఆరు బాల్ ఏం జరుగుతుందో.
ప్రేక్షకులందరూ బౌండరీ నుంచి ఒక్క అడుగు దూరానికి రావాలి.
దయచేసి అందరూ సహకరించాలి.
అందరికీ చిన్న విన్నపం, ఒక్క అడుగు దూరానికి వస్తే వాళ్ళ ఫీల్డర్స్ కూడా మనం సహకరించిన వాళ్ళు అవుతాము. ఎక్కడైతే మనకు రెపరెపలాడే జెండాలు ఉన్నాయో అది ఒక బౌండరీ. ప్రేక్షకులందరికీ విన్నపం, అక్కడి నుంచి ఒక అడుగు దూరంలో ఉండాలని కోరుకుంటున్నాం.
అమ్మా please please cooperate with the brothers.
వెనకన కూడా ఉన్నటువంటి ప్రేక్షకులందరికీ ఒక చిన్న విన్నపం, బౌండరీకి కొంచెం వెనక్కి జరగాలని కోరుకుంటున్నాము.
అద్భుతమైన లక్షణాలు సూపర్ ఓవర్ అంటే
లోకల్ వాలంటీర్లు ప్లీజ్ సహకరించండి.
బాల్ టు బాల్ ఉత్కంఠ ఉంటుంది. ఆరు బాల్ ఆరు మధుర క్షణాలను ఇస్తాయి మనకి అందరికి.
ప్రస్తుతం ఉన్నటువంటి మ్యాచ్ కి ఒక చిన్న విన్నపం, ఇరు వర్గాల మధ్య ఆరారు బాళ్ళు ఉంటాయి.
No water
అంపైర్ డెసిషన్ ఫైనల్. రెండు టీములు కూడా ఇది గుర్తుంచుకొని మాట్లాడాలి, గుర్తుంచుకొని ఆడాలి. మనం ఆడే ఆట క్రీడా స్ఫూర్తితో ముందుకు వెళ్ళేది.
all the best.
పుచ్చకాయ వస్తుందా?
మొదటి బాల్ వైడ్, మళ్ళీ వేయాల్సి వస్తుంది.
ఇంకా ఏ బాల్ స్టార్ట్ కాలేదు ఈ బయటతో. చూద్దాం.
Uppala charitable trust chairman Uppala Venkatesh అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఒక ఆహ్లాదకరమైన వాతావరణం.
కొంచెం జరగనా?
అద్భుత క్షణాలు.
ఇంటికి రారి అందరు, వాడరు ఇంటికి రారి అందరు, వాడరు కొంచెం జరు.
రాజు.
ఎన్ని ఉన్నా
ఓ టెన్షన్ పెడుతున్నారు బౌలర్.
మళ్ళీ ఒక వైట్, ఒక రెండు బోనస్లు అనుకోవాలి ప్రస్తుతం బ్యాటింగ్ టీమ్ కి. చూడాలి,
చూద్దాం ఏం జరుగుతుందో. ఆకుతోటపల్లి విజయం సొంతం చేసుకుంటుందా, కల్వకుర్తి లెవెన్ బుల్లెట్స్ సొంతం విజయం సొంతం అవుతుందా చూడాలి. ఇరు జట్లు ఎవరు తగ్గట్లేదు. డి అంటే డి అంటున్నారు. ఓ ఒక భారీ షాట్ కోసం ప్రయత్నం,
ఒక చక్కటి చక్కటి సేవ్.
ఒక భారీ షాట్ కోసం ప్రయత్నం, కానీ ఈ ప్రయత్నంలో ఒక dot ball Kalwakurthy eleven bullets నుంచి.
వెంట వెంటనే రెండు వైడ్లు ఇచ్చినప్పటికీ ఒక చక్కటి డాట్ బాల్ తో
ఈ డాట్ బాల్ ఏం జరుగుతుందో చూడాలి.
కల్వకుర్తి లెవెన్ బుల్లెట్ ఇంకో ఐదు బుల్లెట్లు చేతిలో ఉన్నాయి. బుల్లెట్లతో వికెట్లనే పడగొడతాయా, విజయాన్ని చేజిక్కించుకుంటాయా చూద్దాం.
ఓకేనా?
వావ్, ఒక భారీ షాట్, ఆ గాల్లో బంతి,
ఒక చక్కటి బాల్, వికెట్
వికెట్ పడింది, వికెట్ పగింది.
ఓవర్ కి కేవలం రెండు వికెట్లు మాత్రమే ఉంటాయి సూపర్ ఓవర్ కి గాను. అది ఇంటర్నేషనల్ మ్యాచ్ కానివ్వండి, ప్రస్తుతం మన మండల కేంద్రంలో జరుగుతున్న విపిఎల్ కానివ్వండి.
కాదు కాదు,
విపిఎల్ కానీ
లేడు లేడు.
all the best both teams. భారీ షాట్, అది ఆరు పరుగులు, అద్భుతమైన ఆరు పరుగులు, అద్భుతమైన ఆరు పరుగులు ఆకుతోటపల్లి.
చక్కటి సిక్స్.
కానీ డీజే అయితే టిప్పు మన తమ్ముడు కమాన్ ఏయ్ ఎట్లుండాలి sound, ball to ball, wicket to wicket sound పెట్టు జరా.
దగ్గరలో ఉన్నాడా, క్యాచ్ పట్టబోతున్నాడా? ఒక చక్కటి క్యాచ్ అయిపోయింది.
Hello hello.
Akuthotapalli చేతిలో ఉన్న రెండు వికెట్లు.